Welcome to Pocham Lavanya kitchen. Chicken pizza chicken pizza ఎలా చేయాలో చూపిస్తాను. ఒక చిన్న కప్ అంతా వాటర్ తీసుకోవాలి. రెండు స్పూన్ల షుగరు, ఒక స్పూను ఈస్ట్, ఇది మిక్స్ చేసుకోవాలి. రెండు కప్పుల మైదా పిండి పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్, ఆయిల్ కూడా పోసుకోవాలి. ఈ పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చపాతి ముద్దలాగా చేసేసుకోవాలి. చేతులకు ఆయిల్ రాసుకొని మరోసారి కలుపుకోవాలి. పిండి గంట పాటు నాననివ్వాలి. ఈ నానే లోపల మనము చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, బెల్ పెప్పర్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. చికెన్ తీసుకున్నాను. ఇందులో పసుపు, కొద్దిగా కారం, టేస్ట్ సరిపడా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ పిజ్జాకు ఇది పీసెస్ కావాలి కాబట్టి ఈ పీసెస్ కూడా కొంచెం కారం ఉప్పు కలిపేటట్టుగా మ్యారినేట్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చికెన్ పీసెస్ పెట్టుకోవాలి. ఇది ఫ్రై అవ్వాలి. ఇది ఆల్రెడీ కుక్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిండి కూడా పులిసింది. ఇది కూడా వన్ అవర్ అయింది. ఇప్పుడు పిజ్జా రెడీ చేసుకోవాలి. ఇది తీసుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజ్ చేసుకోవాలన్నమాట.
ప్లేట్ అంతా సైజ్ చేసేసుకున్న తర్వాత పిండి మందంగానే ఉండాలి. ఇప్పుడు ఫోర్క్ తోటి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్క్తో చేసాం కదా, సాస్ చేసుకోవాలి. ఇది పిజ్జా సాస్ దీని మీద అప్లై చేసుకోవాలి. ఇందులో డైస్ చీజ్ అనమాట. చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కాబట్టి సపరేట్ తీసుకోవాలి. చీజ్ ఉన్నా తురిమి చేసుకోవచ్చు. ఫ్రై చేసాం కదా, అవి వేసేసుకోవాలి. చిన్న చిన్న పీసులు కట్ చేసాను కదా, ఆనియన్స్ ఎల్లో కలర్ ఉండే పీసెస్, క్యాప్సికమ్ రెడ్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ మూడు కలర్లు తీసుకొని ఇందులో మనం గార్నిష్ చేసుకోవాలి. ఆరగాన వేసేసుకోవాలి. ఇది చాలా ఘాటుగా ఉంటుంది. చిల్లీ ఫ్లేక్స్ తీసుకోవాలి. టమాటా కెచప్ కూడా వేసుకోవాలి. మరోసారి చీజ్ స్లైస్ చేసుకోవాలి. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తున్నాను. బేక్ చేసుకోవాలి. వన్ సిక్స్టీ ఉంది. ఇది ట్వంటీ మినిట్స్ వరకు చేసేసుకోవాలి. ఆన్ చేసేసుకోవాలి. ఓవెన్ ఆగిపోయింది. ఒక పదిహేను నిమిషాలు అలాగే ఉంచేసాను. తీసి బయట తీయాలి. Chicken pizza ready. ఇందులో టమాటా సాస్ చేసుకొని తిన్నారంటే బా.